శేర్లింగంపల్లి నియోజకవర్గం హైదర్నగర్ డివిజన్లో ప్రజా సమస్యలపై బస్తీ బాటలో భాగంగా డివిజన్ అధ్యక్షుడు జొన్నాడ నవీన్ గౌడ్ ఆధ్వర్యంలో Nizampet road Bhaskar model school నుండి పాదయాత్రగా బయలుదేరి హైదర్నగర్లోని జిల్లా పరిషత్ స్కూల్ తదుపరి జెమ్ మోటార్స్ ను సందర్శించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య నాయకులు Arun Kumar, Velaga Srinivas, M K Dev, design G S Ellesh, Yuva Morcha అధ్యక్షులు మనోహర్ గౌడ్, ఓబీసీ అధ్యక్షులు బాలకృష్ణ, ఉపాధ్యక్షులు కోటేశ్వరరావు, బద్రి, సైదారెడ్డి, శ్రీను, సంతోష్, వెంకట్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ జిమ్ మోటార్స్ నుండి వెలువడే వ్యర్థాల వలన స్థానికంగా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని, యాజమాన్యంతో మాట్లాడి సమస్యను త్వరగా పరిష్కరించాలని కోరారు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారు పిలుపు మేరకు, జిల్లా అధ్యక్షుడు పన్నాల హరీష్ రెడ్డి గారు సూచన మేరకు, మా డివిజన్ అధ్యక్షుడు నవీన్ గౌడ్ ఆధ్వర్యంలో మరి నందమూరి నగర్ నుంచి హైదర్ నగర్ జెమ్ మోటార్స్ వరకు స్థానికులను సమస్యలు తెలుసుకుంటూ, మరి అదేవిధంగా అయినా పెద్ద సమస్య ఇక్కడ జెమ్ మోటార్స్ వెనుక ఇల్లీగల్గా డ్రైనేజు వాటరు పోవడం వల్ల స్థానికులకు ఇబ్బంది జరుగుతుంది. ఇక్కడ కేటీఆర్ దత్తత తీసుకున్న ప్రాంతం అయినప్పటికీ కూడా అనేకమైన వర్షం వచ్చినప్పుడు గుంతలు కాదు కదా, ఆ గుంతల్లో చిన్నపిల్లలు పడి అనేకమైన సమస్యలు, దోమలు, ఇంకా అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు తెలుసుకొని ఈరోజు జిల్లా ఇచ్చిన పర్యటన భాగంగా ఈరోజు ఇక్కడ పూర్తి చేయడం జరిగింది.
మాస్క్ పెట్టుకో మామ, మాస్క్ పెట్టుకో.
మరి మనం చూసినట్టయితే ఇది హైదర్ నగర్ డివిజన్లోని మెయిన్ రోడ్ మీద జెమ్ మోటార్స్ అక్కడ రోడ్డు మీదకి మంచిగా కనిపించిన వెనక కాలనీలో మరి అనేకమైన అక్కడికి సంబంధించిన వాటరు, డ్రైనేజ్ వాటర్ కావచ్చు, లేకపోతే వాళ్ళు సర్వీసింగ్ చేసిన వాటర్ కావచ్చు, దానివల్ల ఇక్కడ వాళ్ళ కాలనీ వాసులకి, ఇక్కడ ఉండే చుట్టుపక్కల ఉండే వాళ్ళ కాలనీలు అందరు కూడా ఇబ్బంది అవుతుంది. ఇది పర్మిషన్ లేకుండా వాళ్ళు చేసినటువంటి సమస్య కాబట్టి దీన్ని వెంటనే మరి జిహెచ్ఎంసీ అధికారులకి అనేక సార్లు కంప్లైంట్ ఇచ్చినాము. మరి ఇదే విధంగా పోయినట్టయితే మేము పోరాడతామని, కాలనీ వాసులతో కలిసి పోరాడతామని ఈ సందర్భంగా.
ముందల కెమికల్, తర్వాత దానిలో సర్వీసింగ్ చేసింది ఆయిల్, మిగతా పెట్రోల్, కూలింగ్ వాటరు అన్నీ ఇందులో నుంచి వస్తున్నాయి. అందులో అవన్నీ మిక్స్ అయ్యి గలీజ్ వాసన, దుర్వాసన వచ్చి ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. అయినా ఇప్పటికీ మూడోసారి ఈ జెమ్ మోటార్స్కి మనం హెచ్చరించడం అయినా వాళ్ళు ఇంకా చేయట్లేదు. కాబట్టి ఇప్పుడు ఏదో ఒకటి తొందరగా నిర్ణయం తీసుకునే వరకు బీజేపీ వాళ్ళు ఇప్పుడు ఖచ్చితంగా నిర్ణయం గేటు ముందర ధర్నాకైనా సిద్ధంగా పడతారని చేస్తున్నాను.
అది కార్ కడుగుతున్నారు కదా, బిజీలు వచ్చిన సౌండ్ వస్తుంది బాగా మనకు. ఈడ ఉండబుద్ధి ఎట్లా ఉండాలి, వాసన వస్తుంది.
మళ్ళీ మీరు ఎప్పుడైనా చెప్పారు వాళ్ళకు?
చెప్పినారు, ఇంతకుముందు వచ్చినారు, చూసిపోయినారు,
చూసిన వాళ్ళు చేయట్లేదు.
ఏం చేయలేదు, అట్లనే ఉంది.
ఏమంటారు చెప్తే?
చెప్తే చెప్పిస్తే అంటారు, అయిపోయింది, అట్లనే ఉంది.
అట్లనే అట్లనే ఉంది కానీ చేస్తలేరు.